మనకి చిన్నప్పటి నుంచి పెద్దలు చెప్పిన చాలా విషయాలు మనం ఎప్పుడు నిజం అనుకుని ఫాలో అవుతూ ఉంటాం. కానీ నిజంగా అవి నిజమా, లేక సొసైటీ క్రియేట్ చేసిన మిత్స్ మాత్రమేనా? ఈరోజు వీడియోలో మనం అటువంటి కామన్ మిత్ గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు మీరు నమ్మిన వాటిలో చాలా వరకు తప్పు అని తెలిసాక మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం కామెంట్స్ ద్వారా. మనిషి తన బ్రెయిన్లో టెన్ పర్సెంట్ మాత్రమే యూజ్ చేస్తాడు. ఇది టెక్స్ట్ బుక్స్లో లేదు, కానీ ప్రపంచం అంతా నమ్ముతుంది. ఐన్స్టీన్ కూడా ఇలా అన్నట్టుగా రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. కానీ సైన్స్ చెప్తుంది ఇది పూర్తిగా అబద్ధం. మరి ఈ టెన్ పర్సెంట్ మిత్ ఎక్కడి నుంచి వచ్చింది? పంతొమ్మిది వందల స్టార్టింగ్లో సైకాలజీ ఫీల్డ్ జస్ట్ డెవలప్ అవుతుంది. అప్పుడు కొంతమంది మోటివేషనల్ రైటర్స్, సైకిక్ హీలర్స్ ఇలా అంటారు, మనిషి తన బ్రెయిన్లోని పొటెన్షియల్ని పూర్తిగా ఉపయోగించడం లేదని. వాళ్ళు చెప్పినది సింబాలిక్ స్టేట్మెంట్, మ్యాన్స్ పవర్స్ ఇంకా పూర్తిగా అన్లీష్ కాలేదనే మీనింగ్తో. కానీ పబ్లిక్ దాన్ని లిటరల్గా తీసుకుంది. అంటే మనం బ్రెయిన్లో నైంటీ పర్సెంట్ వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. అదే మిత్తుగా మారిపోయింది. మనిషి బ్రెయిన్ వెయిట్ సుమారు వన్ పాయింట్ ఫోర్ కిలోగ్రామ్స్. ఇందులో ఎయిటీ సిక్స్ బిలియన్ neurons ఉన్నాయి. ప్రతి న్యూరాన్ మినిట్కి లక్షల సిగ్నల్స్ పంపిస్తుంది. ఏ పని చేసినా బ్రెయిన్ మొత్తంలో యాక్టివిటీ ఉంటుంది. ఈ మిత్ వల్ల motivation speakers, psychic healers, telepathy experimenters మిగతా నైంటీ పర్సెంట్ యాక్టివేట్ చేస్తే జీనియస్ అవుతాం అంటూ పబ్లిక్కి చెప్పడం స్టార్ట్ చేశారు. దాంతో సైన్స్ కంటే మిత్ ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యింది. మీరు తెలుసుకోవాలనుకున్న మిత్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, దాని మీద కూడా వీడియో చేద్దాం.